హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఒంటి గంట అయింది.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel. నా దాంట్లో వీడియోలు తీయట్లేదు, ఆ అబ్బాయి దాంట్లో తీసుకుంటున్నాడు, పెట్టుకుంటున్నాడు. అందువల్ల నా దాంట్లో వీడియోలు అయితే ఉండట్లేదు.
తీద్దులే నువ్వు కూడా. ఇప్పుడండి ఇదిగో చక్కగా రెడీ అయ్యా. నాయకు చూసిన అవుతావు ఏం ఝాన్సీ?
అయ్యా రెడీ అయ్యాను అన్నావు, అందుకని చూస్తున్నాను ఇంకా.
ఈ రోజు అయితేనండి విజయవాడ నుంచి పికప్ ఉంది. అంటే కార్ వేసుకెళ్ళి యాక్చువల్ పికప్ చేసుకుని రావాలి ఇక్కడ. కానీ ఈ విషయంలో అదే ఈ కిరాయిలో మన కార్ అక్కడే ఉంది. మనం ట్రైన్కి కానీ బస్సుకి కానీ వెళ్ళి విజయవాడలో దిగి అక్కడ నుంచి ర్యాపిడో బుక్ చేసుకుని అక్కడ నుంచి కారు ఉన్న స్పాట్కి వెళ్ళి అక్కడ నుంచి ఆ హాస్పిటల్ దగ్గర నుంచి నువ్వు గుడ్డిదారిలాగా ఉన్నావు ఝాన్సీ, కళ్ళజోడు పెట్టుకున్నా నేను అటు చూసి మాట్లాడుతున్నా. తీసుకుని రావాలన్నమాట. 3 గంటలకో ఏమో నవజీవన ఎక్స్ప్రెస్ అయితే ఉంది విజయవాడకి. చక్కగా దాంట్లోనే బయలుదేరదామని చెప్పి బయలుదేరా. ఒంటి గంట 1:15 అయితే టైం అయింది. అంతే ఈరోజు పని అయితే ఇంటి పని ఏం జరగట్లేదు. మన మేస్త్రి గారికి పాపం రక్త కణాలు తగ్గినాయి అంట. అదే తెల్ల రక్త కణాలు, వైట్ బ్లడ్ ప్లేట్సా,
మన తెలంగాణ.
అందుకని ఆయన రావట్లేదండి. సోమవారం చేద్దాం అన్నాడు. ఈరోజు అయితే శనివారము, శనివారం బయలుదేరుతానండి. బాయ్. పాషా తిప్పుతావట చెప్పలేవా? ఇదిగోండి మన బైక్ అయితే పార్క్ చేసాం. ఇక్కడ టికెట్ తీసుకున్న టికెట్ జాగ్రత్తగా ఉంచుకోవాలి, లేకపోతే సాయంత్రం ఎవరో. ఇక్కడ టికెట్ తీసుకుని వెళ్ళి లోపల ట్రైన్ టికెట్ తీసుకుందాం. అన్న బండి నంబరా? ఆ బండి నంబర్ నాకే తెలియట. 9818 అయితే నా పల్సర్ నంబర్ అండి. AP 04 AJ 9952, AP 04 AJ 9952.
ఏ కృష్ణ అప్పుడే
9952 2.5. హే బ్రో, 2.5 అవ్వలేదు బ్రో. అంటే మనకే మంచిదన్నమాట కొంచెం. కృష్ణా ఎక్స్ప్రెస్ వస్తుందా? నవజీవన్కి విజయవాడ ఒకటి ఇవ్వండి.
మేడం, అది పవన్ వాళ్ళ ఆఫీస్కి పంపిస్తే నేను పవన్ దగ్గర జిఎస్టీ బిల్ చేయించుకున్నా.
ఇదిగోండి విజయవాడకి 60 రూపాయలంట. ఏ కృష్ణా వచ్చావా, నవజీవాన్ని పంపించు ఇటు నుంచి. ఇదిగోండి నవజీవన్ అయితే వచ్చేసింది. మన సురేష్ వేరే వాళ్ళని ఎక్కించేదానికి తీసుకొస్తానంట ఫోన్ చేస్తే. 100% వాళ్ళకైతే అందదు ట్రైను. జనరల్ ఎక్కడుందో. ఏ బ్రో జనరల్ ఎక్కడ? ఓకే జనరల్ దొరికింది. సురేష్ 2 సార్లు ఫోన్ చేసా, ఎత్తలేదు. ఫాస్ట్ వస్తున్నాడు బహుశా. ఆ కరీంనగర్కి వేరే వాళ్ళని ఎక్కించడానికి బైక్ మీద తీసుకొస్తున్నాడు. వెనక వెనకుంటుందేమోనమ్మా, వెనక పద, వెనక్కి చాలా దూరం వెళ్ళాలి. ఏమండి పాపం పట్టాలు అవకాశం వచ్చి ఒకడికి ఎక్కించారు. నేను సురేష్ ఎక్కడ? చాలా అంటే చాలా ఖాళీ దొరికిందండి మనకి నుంచునేదానికి. ఫుల్ క్రౌడ్ ఉంది ట్రైన్ అయితే. అదిగో అక్కడ ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు మీద ఎన్నోసార్లు కారు వేసుకెళ్ళాం. అది ఎట్టకేలకి ఖాళీ అయితే దొరికిందండి తెనాలి వెళ్ళిన తర్వాత. కానీ అమ్మలక్కలు ఏం చేస్తున్నారంటే చుట్టూరు కూర్చుని సమోసాలు తింటున్నారు. మనకేమో కొంచెం ఆకలి అవుతుంది టయానికి, కానీ ఆడ తినలేని పరిస్థితి అనమాట. చూపిస్తా ఉండండి, అన్ని సమోసాలే. ఆకాయ్ నేను మాట్లాడిన మాటలు అయితే వినపడలేదండి. నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. హాయ్ బాబాయ్, ఇటు తిరుగు. హలో, హాయ్ హాయ్ <laughs> ఆయన చూస్తున్నాడు ఏందా అని చెప్పి.
అటు ఇటు వస్తాయి కదా.
హలో. పిల్ల ఇందాక నుంచి పాపం ఇక్కడే కూర్చొని ఉందండి. ప్లాట్ఫారం వచ్చింది అని అనుకుంటున్నారు, ప్లాట్ఫామ్ దగ్గరకు మనమే వచ్చాం. ఇదిగోండి విజయవాడ. ఇప్పుడు రీచ్ అయ్యాం ఎగ్జాక్ట్గా చెప్పిన టైంకి తీసుకొచ్చాడు. ఎటు వెళ్ళాలి ఇప్పుడు మనం? బయటికి వెళ్ళి అయితే ర్యాపిడో బుక్ చేస్తా అండి అక్కడికి. చచ్చింది గొర్రె, ఇప్పుడే ఇక్కడ ఎక్కేట దిగాలి. అరే నాయన పరిగెత్తదాం, పొట్ట తగ్గితే పోయింది. పరిగెత్తి పరిగెత్తి ఇందాక ట్రైన్ కూడా పరిగెత్తి ఎక్కానండి. మహా దారుణం, ఈ దారుణం అన్నట్టు చూడండి. పైకి వచ్చేదానికి ఏమో ఎస్కలేటర్ ఉంది, కిందకి దిగాలంటే మెట్ల మీద దిగాల. అరే నాయనో. ర్యాపిడో అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క సిటీలో చక్కగా ర్యాపిడో అయితే యూజ్ చేసుకోవచ్చండి. చాలా లాభం అనమాట. మనం ఆటో వాళ్ళు మనల్ని మోసం చేయరు, ఎట్లాంటి ఏమి ఉండకుండా అనమాట. అదిగో నేనున్న లొకేషన్ నుంచి ఆయుష్ హాస్పిటల్కి అయితే నేను రైడ్ బుక్ చేసేటప్పుడు మనకి 56 రూపాయలు అయితే చూపించిందనమాట. కింద 55 రూపాయలు చూపించింది. మనం ఫస్ట్ అదే ఉంది కదా అని చెప్పి అదే ఆర్డర్ కన్ఫర్మ్ చేసా. పికప్కి అయితే మనోడు వితిన్ 3 మినిట్స్లో వస్తా అని చెప్పేసి అక్కడ ఉండింది. నేను పికప్ నక్కగానే వితిన్ సెకండ్స్లోనే నాకు కాల్ వచ్చిందనమాట. అన్న ఎక్కడున్నారండి మీరు అని చెప్పి అని అన్నాడు. ఇక మనమైతే ఇదిగో ఇక్కడే ప్లాట్ఫామ్ నెంబరు కాదు కాదు బయటకు వచ్చే గేటు నెంబర్ 3 దగ్గర ఉన్నా అని చెప్తే డైరెక్ట్గా అక్కడికి వచ్చాడు అనమాట. ఆయన పేరు, బండి నెంబరు మొత్తం పడింది చూడండి. బాగా అనిపించింది. రేటు కూడా తక్కువగా ఉంది. చూడండి కాల్ చేసాడు చూడండి. అది సంగతి. మనకైతే 56 రూపాయలు యాక్చువల్లీ అక్కడ చాలా దూరం వచ్చాడు మనోడు. తర్వాత ఏం జరిగిందంటే నేనే పాపంలో అని చెప్పి 70 రూపాయలు అయితే ఇచ్చానమాట. అది సంగతి. ఫోన్ చేసిన 2 నిమిషాలకే వచ్చాడు. చూడండి బ్రో, OTP.
కొంచెం ముందు జరగనా?
ఓకే.
బ్యాలెన్స్ కోసం అంతే అన్న.
ఓకే, పర్లేదు పర్లేదు. పైకైతే వెళ్ళండి, సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు మేడం వాళ్ళు. మనకైతే కార్ కీస్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఉందంట కారు. నేను కాల్ చేస్తానమ్మా, తీసుకుని ఫ్రంట్కి రా అని చెప్తున్నారు అనమాట. ఇక మీదట వీడియోని అయితే కంటిన్యూ చేయలేం. మనం బాపట్ల వెళ్ళిన తర్వాత మళ్ళీ రైల్వే స్టేషన్లో బైక్ ఏదైతే పెట్టామో దానికంటే ముందే మాట్లాడుకుందాం. ఎందుకంటే కనిపించట్లేదు, బోదరకుంది. నేను పార్కింగ్ గడుస్తా. నేనైతే రైల్వే స్టేషన్లో పెట్టా కదండి బైకు. వాస్తవం చాలా దూరం వచ్చేసా, అపార్ట్మెంట్కి వచ్చేసా. సారీ మాటల్లో పడి. ఇదైతే వేరే చోట అండి మనం కారు పెట్టాల్సింది. అక్కడ నుంచి వేరే ఆటో పట్టుకుని మళ్ళీ రైల్వే స్టేషన్కి రావాలి. హే భగవాన్, ఇదేదో రోడ్డు ఉంది ఇది అనుకుంటా యాక్చువల్లీ. అక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వచ్చి అయితే మనం బైక్ తీసుకోవాలన్నమాట. ఫర్దర్గా చూద్దాం వీడియోలో ఏం జరుగుతుందో. ఆ రోడ్డు ఉంది ఇదే. యాక్చువల్లీ జేబులో 10 రూపాయలు ఎవరు చేయండి, అందుకే టీ తీసుకున్నా, లేకపోతే కాఫీ తీసుకున్నాను అనమాట. కొంచెం రీఫ్రెష్ అవుదాం, జర్నీ చేసి ఉన్నాం కదా. ఇదిగోండి కార్ పార్కింగ్ అయితే ఇందులోనే మన కారు ఉండింది. ఇదిగోండి కారు కూడా దొరికేసింది మనకి. ఇదే మనం వెళ్ళబోయే car Swift. I think this is not work. ఏం బ్రో, ఏం రావా? రావట్లే ఏందో. అటు నుంచి పని అవనప్పుడు ఇటు నుంచి అయింది పని. ఏంటో మొరాయిస్తుంది కారు. పదమ్మా నువ్వే తోలు, ఆటో డ్రైవ్. కారు మనకి అంటే అన్ని కార్లు ఒక రకంగా ఉండవు కదండి, ఒక్కొక్క కారు ఒక రకంగా ఉంటుంది. అట్లా మనకు ఒక నిమిషం 2 నిమిషాలన్నా కారు అలవాటు పడాలి. అందుకనే ఇదిగో ఈ పార్కింగ్ ప్లేస్లో అయితే 2 సార్లు గింగరాలు తిప్పుతున్నా.
పర్లా, అలవాటు అయిపోయింది. యథావిధిగా మన ప్లేస్లో మనం పెట్టేసేద్దాం. Yes, that is the car, this car. <laughs> నా పాటికి నేను కార్లో కూర్చుంటానండి, ఇది చూడండి నా ముందే వెళ్తుంది. యాక్చువల్లీ మీకు చిన్నగా కనపడవచ్చు, నాకు బాగా పెద్దగా కనపడుతుంది కళ్ళ ముందే. Hello, bye bye. Time అయితే ఖచ్చితంగా 10 నిమిషాల తక్కువ 6 అయిందండి. ఇందాక ట్రైలర్ కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు సినిమా స్టార్ట్ అవబోతుంది కదా, ఖచ్చితంగా సీట్ బెల్ట్ అయితే పెట్టుకోవాలి. మేడం వాళ్ళు అయితే ఫోన్ చేశారు, గోయింగ్ టు బాపట్ల. 9 అయిందండి, 5 నిమిషాలు తక్కువ కనిపిస్తుందా? ఎస్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంచుమించుగా కిలోమీటర్ మెయిన్ రోడ్డుకి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఆటో పట్టుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళి, రైల్వే స్టేషన్లో మన తమ్ముడు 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 ఒరే నిన్ను ఉంది, ఇది లేకపోతే ఎవడు తమ్ముడిని తీసుకుని అయితే ఇంటికి వెళ్ళాలి. ఈజీగా గంట పట్టిద్ది, 10 అయితే అయిద్ది అనమాట మనం వెళ్ళే వరకు. 100% 10 అయిద్ది. రెండు సంగతి వెళ్ళి తమ్ముడిని తీసుకుందాం. ఒక విషయం గొప్పగా చెప్తున్నా అండి, నేనైతే ఫస్ట్ టైము ఇక్కడ రావడం. వీళ్ళకైతే డ్రైవింగ్కి 200 ఛార్జీకి ఇచ్చారు, 1000 రూపాయలు మనకి అదే హాల్టింగ్కి ఇచ్చారు. డబ్బుల విషయం పక్కన పెడితే డ్రైవింగ్ బాగుందమ్మా Anil, నేను మీకే కాల్ చేస్తాను. ఇంతకుముందు నలుగురు ఐదు వచ్చారు, కానీ వాళ్ళకి కాల్ చేయను, నువ్వు ఫస్ట్ నీకు చేస్తా, నువ్వు అందుబాటులో లేని పక్షంలో వాళ్ళకి చేస్తా అన్నారు. ఫస్ట్ టైం నా డ్రైవింగ్ చూడడం. ఇట్లాంటి మాటలు విన్నప్పుడు భలే గర్వంగా ఒక రకమైన ఫీల్ వచ్చింది చూసారా? అదే అదే <laughs> అట్లా అనమాట. చాలా హ్యాపీ వాళ్ళ మాట అన్నందుకు. ఎంత నడిచినా రోడ్డు రావట్లే. ఎట్టకేలకి మెయిన్ రోడ్డుకి అయితే వచ్చామండి. ఒక్క ఆటో అన్న నా కోసం రాకపోదా ఎక్కించుకెళ్ళేదానికి రైల్వే స్టేషన్కి. రాలేదనుకోండి, ఇదే కెమెరాని ఇదే కాళ్ళ వైపు తిప్పి నడుచుకుంటూ వెళ్తామే, రైల్వే స్టేషన్కి చేయగలిగింది ఏం లేదు. చూద్దాం, ఒక 5 నిమిషాలు చూస్తే మంచిదేగా. షా నా railway station. Thank you.
ఇందులో ఉండాలి కానీ విలేజ్
ఆటో అయితే దొరికిందండి. మా వాళ్ళు రేట్లు బాగా పెంచేశారండి. ఇంట్లో కూడా పట్టకపోతే మనం పూర్తిగా 2 కిలోమీటర్లు వచ్చి ఉంటాము. 40 రూపాయలు తీసుకున్నారు. విజయవాడలో అన్ని కిలోమీటర్లు వెళ్తే పాపం ర్యాపిడో 56 రూపాయలు, కానీ మనం 70 రూపాయలు ఇచ్చామనుకోండి. ఇప్పుడు మనోడికి ఎంత అయిద్దో చూడాలి, గంటల లెక్క ఇది. ఎన్ని గంటలు అయిందో.
లేదు లేదు, చచ్చింది. అందుకే దొరకలేదని అంతసేపు ఎతికింది, లోపలికి దూరిపోయింది.
ఇదిగోండి
ఇంకేం లేవు. పోయినసారి ఒక 20 రోజుల క్రితం అనుకుంటా, ఎంత లావునాను, చాలా పెద్దది. ఈడ దాకా ఉంది.
ఎంతండి?
ఇదే టైం 7ంటికి లైట్ అయితే అట్ట అటు పోయి అటు దూరింది.
ఎంత?
అక్కడి నుంచి ఏదో ఒక పిల్ల వారానికి ఒకటనో తగులుతున్నా.
ఇదిగోండి. అమ్మా, రైల్వే బెటర్గానే ఉంది. నేను ఎప్పుడో పెట్టా 3, 2:30కేమో. టైం చూస్తే 9:15 అయింది. 20 రూపాయలు తీసుకున్నారు. భయం ఏంటంటే ఇప్పుడు పెద్ద పాముని చంపారండి అక్కడ. బైక్లో గీక్లో దూరం కదా. హే హే బుషెస్ అంటే ఇవన్నీ పొదలు ఉంటాయి కదండి, పాములు సర్వసాధారణం. బైకుల్లో ఈ చక్రాల్లో పాములు దూరి ఇరుక్కుపోయిన సందర్భాలు చాలా చూసామన్నమాట వీడియోల్లో. మనకు జరగకుంటే చాలు. అమ్మయ్యా, పదా పదా. గృహానికి చేరుకున్నామండి. ఎగ్జాక్ట్గా 10 అయింది. టయాన్ని మ్యాచ్ చేసాం. టయాన్ని మ్యాచ్ చేయడం చాలా సింపుల్ అండి. ఫాస్ట్గా వస్తున్నాం, టైం ఇంకా చాలా ఉందనుకుంటే మధ్యలో ఆగడం, టైం లేదనుకుంటే కొంచెం ఫాస్ట్గా రావడం అన్నమాట. అది టయాన్ని మ్యాచ్ చేసే పద్ధతి. ఏంటి సంగతిలో? How are you? బాగానే ఉండ, బాగానే ఉండ. Okay okay. ఆ విధంగా స్టార్టింగ్లో ఎక్కడైతే ఇది ఇదిగోండి రింగేసి ఆపాము బైక్ని, అదే రింగేసి తిప్పాము, అక్కడికే వచ్చి ఆగిందనమాట మన ప్రయాణం మళ్ళీ తమ్ముడితో. అదండి సంగతి. వీడియోకైతే ఇంతే. వీడియో ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. ఇట్లాగే ప్రతిరోజు కార్లు ఏదో ఒకటి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. మనకి బడ్జెట్ అంటే ఏంటి, ఇన్కమ్ని సృష్టించాలి మనం, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్లో పడిపోతాం అనమాట. అది సంగతి. అదండి సంగతి మరి. బాయ్.